కడిగి పెట్టుకున్న చేపల్లో కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ ఉప్పు కారం వేసుకుందాం. బాగా కలుపుకుందామండి. తర్వాత కళాయి వేడయ్యాక అందులో కొంచెం నూనె, మెంతులు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందామండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని వేసుకుందామండి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. రెండు రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయాక కొంచెం పసుపు వేసుకుందామండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం. బాగా కలుపుకుందామండి. తర్వాత ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు రసం వేసుకుందామండి. ఒక చెంచాడు ధనియా గుండ వేసుకుందాం. ఒక చెంచాడు జీలకర్ర గుండ వేసుకుందామండి. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాము. ఒక స్పూనుడు ఫిష్ మసాలా కూడా వేసుకుందామండి. బాగా కలుపుకుందాం. తర్వాత చేప ముక్కలను వేసుకుందామండి.
చేప ముక్కల్ని బాగా కలుపుకుందాం, మసాలా బాగా పట్టినట్టుగా. బాగా ఉడకాలండి చేప ముక్కలు. ఇగురు చేసుకోవడానికి కాస్తంత నీళ్ళు వేసుకుందామండి. బాగా ఉడికిపోయాక దించేసుకుందామండి. అంతే, వేడివేడి చేపల పులుసు రెడీ అండి.